హలో ఫ్రెండ్స్, టెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అనుని వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు తీసుకొని పెళ్లి పీటల దగ్గరికి తీసుకొని వచ్చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అను అలా వస్తూ ఉంటుంది. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అక్కడే ముందు చైర్లో కూర్చుంటారు. అప్పుడు అను అలా వస్తూనే సడన్గా చూస్తే ఆర్య ఎదురుగా కనిపిస్తాడు. అప్పుడు ఆర్య కూడా అనుని అలాగే చూస్తూ పైకి లేచి నించుంటాడు. అప్పుడు అను కళ్ళు పెద్దగా చేసి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య, అబ్బా మరీ అలా చూడకండి, మరీ అంత కోపంగా కళ్ళంత పెద్ద చేసుకొని చూస్తే ఏం లాభం చెప్పండి, నేను మీ మీదకి ఏమన్నా కావాలని రాలేదు ఇక్కడికి. ఓ అదే మీ శ్రేయోభిలాషి, మీ ఇంటి ఓనర్ ఆయనే ఫోన్ చేసి తొందరగా ఇక్కడికి రా, లేదంటే నేను చచ్చినంత ఒట్టే ఈ పెళ్ళి ఆగిపోతుంది అని అన్నాడు. అంటే మంచిగా పెళ్ళి జరుగుతుంటే ఆగిపోవటం ఎందుకులే అని చెప్పి నేను మీ క్షేమం కోరుకొని ఇక్కడికి వచ్చాను, అంతే, ఈ పెళ్ళి ఆపటానికి నేను రాలేదు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే చూస్తూ చూస్తూ ఇలా జీవితాలు నాశనం చేయటం ఎందుకు చెప్పండి, ఎవరి జీవితాలకి ఎవరి బాధ్యులని, అందుకే ఇంకా పెళ్ళి ఆగిపోతుందని ఓనర్ గారు ఒట్టేసి చెప్పినందుకే నేను వచ్చాను, లేదంటే వచ్చేవన్నీ కాదు అని అంటే ఇంకా అప్పుడే ఓనర్ అంటాడు, అబ్బా శంకర్ ప్రతిసారి పెళ్ళాగిపోతుంది పెళ్ళాగిపోతుంది అనకయ్యా, అసలే టెన్షన్గా ఉంది అని అంటే అప్పుడు అంకుల్ ఈ పెళ్ళి అస్సలు ఆగదు, ఎవరి ఆపాలి అనుకున్నా సరే ఈ పెళ్ళి ఆగదు అని అంటూ మీరు కానివ్వండి అని ఆను సీరియస్గా అంటూ ఉంటుంది. ఆర్య అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.